Kameshwarastra Nirdagdha సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవసంస్థిత వైభవ. ఈ శ్లోకంలో భండాసురుడు నిర్మించిన శూన్యకాపురం దహించడంలో అమ్మవారి ఆత్మబలం, సంకల్పశక్తి మరియు విజయం స్పష్టంగా వెలుగొందుతున్నాయి. భండాసురుని శూన్యకాపురం అది మనలోని అహంకారానికి, అవిశ్వాసానికి, అంతర్ముఖమైన శూన్యతకు ప్రతీక. అదే సమయంలో అమ్మవారి చేతిలో ఉన్న కామేశ్వరాస్త్రం కేవలం ఒక ఆయుధం కాదు, అది శివశక్తిగా ప్రబలమైన సంకల్పం, ఆత్మవిశ్వాసానికి మూలం, జ్ఞానానికి వెలుగు. ఈ అస్త్రం ప్రయోగించినప్పుడు శూన్యత భస్మమవుతుంది. భయం, బంధనాలు, దురాశ, మన జీవితంలో అనవసరంగా పట్టివేసే వికారాల కోటలు అన్ని అమ్మవారి దివ్యశక్తి తాకిన క్షణంలో పటాపంచలు అయిపోతాయి. ఇంతటి విజయాన్ని చూసి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు వంటి దేవతలే నమస్కరిస్తారు. అమ్మవారి వైభవం దేవతలకే ఆశ్చర్యాన్ని కలిగించేంత గొప్పది. ఈ శ్లోకం మన లోపాలను కాల్చివేయగల శక్తి మన వెలుపల లేదుగాని మనలో ఉన్న అమ్మవారిలో ఉంది. ఆమె ఆశ్రయాన్ని తీసుకున్నప్పుడు శూన్యత వెలుగవుతుంది, అవిశ్వాసం ఆత్మవిశ్వాసంగా మారుతుంది. మానవుడు ఉన్నత స్థితికి చేరతాడు. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం Kameshwarastra Nirdagdha సభండాసుర శూన్యక అర్థం తెలుసుకుందాం. కామేశ్వరాస్త్ర అంటే కామేశ్వరుని సంకల్పబలంతో ఉద్భవించిన దివ్యమైన అస్త్రం. ఇది కేవలం ఆయుధం కాదు, ఆధ్యాత్మిక తేజస్సుతో కూడిన శక్తి. ధర్మస్థాపన కోసం త్రిపురసుందరి తానే భగవంతుని సంకల్పాన్ని మూర్తి రూపంలో మోస్తూ దుష్టశక్తుల అంతం కోసం దీన్ని ప్రయోగిస్తుంది. నిర్దగ్ధ ఈ పదం అర్థం పూర్ణంగా దహనం చేయడం. అంటే ఈ అస్త్రం ప్రయోగించబడిన స్థలం పూర్తిగా అస్తిత్వం కోల్పోయినంతటి స్థాయిలో భస్మమవుతుంది. ఇది అసత్యపు నిర్మాణాల పూర్తి స్థాయి వినాశనంను సూచిస్తుంది. సభండాసుర శూన్యక భండాసురుడి నిర్మితమైన శూన్యకా నగరం. ఇది కేవలం భౌతిక స్థలం కాదు, మనలోని అసత్యాన్ని, అహంకారాన్ని, దురభిమానాన్ని మరియు ధర్మానికి విరుద్ధమైన ఆశ్రయాలను సూచించే తత్వం. ఈ శూన్యత అనేది దురాశ, దుర్గుణాల ద్వారా నిర్మించబడిన మానసిక స్థితి. మనలో ఉండే అవిశ్వాసం, అసత్యపు ధార్మికత, అహంకారపు కోటలు అన్నీ అమ్మవారి దివ్యశక్తి ముందు నిలువలేవు. ఆమె కామేశ్వరాస్త్రం అంతరంగ శక్తిని మేల్కొలిపే అస్త్రం. ఇది విధ్వంసం ద్వారా మార్పును సృష్టిస్తుంది. అమ్మవారి దృష్టి, ఆమె సంకల్పశక్తి మనలోని శూన్యతను తొలగించి ఆత్మవిశ్వాసం, ఆధ్యాత్మిక స్పష్టత, ధైర్యం నింపగలదని వర్ణన. ఇప్పుడు ఈ శ్లోకంలో రెండవ నామం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవసంస్థిత వైభవ అర్థం తెలుసుకుందాం. బ్రహ్మ అనగా సృష్టికర్త, జ్ఞానానికి మరియు శక్తికి మూలంగా నిలిచే తత్వాన్ని సూచిస్తాడు. ఉపేంద్ర అనగా విష్ణువు వామనావతారంలో పొందిన రూపం. విష్ణువు అంటే స్థితి శక్తి, సత్యాన్ని నిలుపుదల చేసే, జగత్తును సమతుల్యంలో ఉంచే శక్తి.
మహేంద్ర అనగా దేవతల అధిపతి అయిన ఇంద్రుడు. ఆయన ఇంద్రియాలను, పరిపాలనను మరియు ప్రాపంచిక అధికారాన్ని సూచించే తత్వం. ఈ ముగ్గురు దేవతలు సృష్టి, స్థితి, నియంత్రణ అనే తత్వాలకు ప్రతినిధులుగా నిలబడి అమ్మవారి మహిమను స్తుతిస్తున్నారు. దేవ సంస్థిత అనగా దేవతలచే స్తుతించబడిన, వైభవ అనగా ప్రతాపం, తేజస్సు, దివ్యత. ఇది కేవలం వెలుగు కాదు, ప్రభావాన్ని కలిగించే దివ్యశక్తి. మొత్తంగా ఈ నామం మనకు చెబుతున్నది ఏమిటంటే, అమ్మవారి వైభవం అనేది కేవలం భక్తుల హృదయాలను మాత్రమే కాక దేవతల చిత్తాలను కూడా ఆశ్చర్యపరచే స్థాయిలో ఉన్నది. ఆమె శక్తి అంత పరిపూర్ణమైనది కనుక బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు ఆమెకు నమస్కరిస్తారు, ఆమె మహిమను ప్రశంసిస్తారు. శరీర స్థాయిలో అన్వయం చేస్తే, బ్రహ్మ మన మస్తిష్కంలో జనించే ఆలోచన, సృష్టి శక్తి. విష్ణువు మన హృదయంలో ఉండే స్థితిశక్తి, ప్రేమ, సమతుల్యత. ఇంద్రుడు మన ఇంద్రియాలు, అవి ప్రపంచాన్ని గ్రహించే ద్వారాలు, మన చర్యలలో నిర్దిష్టతను కలిగించే శక్తి. ఈ మూడు తత్వాలు ఆలోచన, భావన, చర్య అమ్మవారి శక్తితో ప్రేరణ పొంది పోషించబడినప్పుడు మన శరీరం కేవలం శరీరంగా కాక శక్తి, వైభవం మరియు చైతన్యంతో నిండిన దేవాలయంగా మారుతుంది. అమ్మవారి దివ్యత మన మస్తిష్కాన్ని స్పృశించినప్పుడు ఆలోచనలే ఆరాధనగా మారతాయి. ఆమె హృదయంలో స్థిరమైన శక్తిగా ప్రవేశించినప్పుడు భావనలు ప్రేమగా ప్రవహిస్తాయి. ఇంద్రియాలను ఆమె వెలిగించినప్పుడు ప్రతి చర్య ధర్మపథంలో నడుస్తుంది. ఈ శరీరంలోని సృష్టి శక్తి, స్థితిశక్తి, చలనం ఇవన్నీ అమ్మవారి దివ్య వైభవంతో అనుసంధానమైనప్పుడు మన జీవితం దేవతలే స్తుతించే స్థాయికి ఎదుగుతుంది.